హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా తణుకు టౌన్ నుంచి RAGHU RAM గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా తణుకు టౌన్ నుంచి RAGHU RAM గారు మనకి ఈ వీడియో పంపించారు. ఇంతకుముందు కూడా మనం RAGHU RAM గారి వీడియోలు చాలా చేస్తున్నామండి. అంటే ఎక్కువగా పిల్లలు పెడుతుంటారు, పట్టా పుంజులు, అలాగే పిల్లలు ఎక్కువగా సేల్కి పెడుతుంటారు. మంచి క్వాలిటీలు అండి, అంటే పెరూ క్రాస్ సంబంధించినటువంటి టాప్ క్వాలిటీలు మెయింటైన్ చేస్తారు. అలాగే ఇప్పుడు ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ పెరూ ఒరిజినల్ పుంజుకి అలాగే భీమవరం పెట్టలకు పడినటువంటి పెరూ క్రాస్ పిల్లల్ని అమ్మకానికి పెట్టారండి. మొత్తం ఇవి తొమ్మిది పిల్లలండి. ఇవి మొత్తం కలిపి తొమ్మిది పిల్లలు. ఈ వీడియోలో చూస్తున్నటువంటి పిల్లల్ని కూడా తొమ్మిది పిల్లలండి. అలాగే వీడియోలో నేను బ్రీడర్ పుంజు యొక్క ఫోటో కూడా మీకు మెన్షన్ చేశాను, మీరు చూసుకోవచ్చండి. ఆ ఫోటోలో ఉండేటువంటి ఫాదర్ బ్రీడరే ఈ పిల్లల యొక్క బ్రీడర్ అండి. అలాగే భీమవరం పెట్టలండి, భీమవరం పెట్టలకి ఈ పుంజుకు పడినటువంటి పిల్లలు ఇవన్నీ కూడా తొమ్మిది పిల్లలు. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పిల్లలు అని చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక ఈ పిల్లలకు వయసు రెండు నెలలండి, రెండు నెలల వయసు గల పిల్లలు. ఇక వీటి యొక్క రంగులు వచ్చేసరికి ఒకటేమో సీతువ, అంటే ఈ పిల్లల యొక్క రంగులు ఒకటి సీతువ అండి, మూడు కాకులు, మూడు రసంగులు, రెండు డేగలు, మొత్తం తొమ్మిది పిల్లలు. సీతువ ఒకటి అండి, కాకులు వచ్చేసి మూడు, రసంగులు అయితే మూడు, డేగలు అయితే రెండు అవుతాయని చెప్తున్నారు. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ గల పిల్లలని చెప్తున్నారండి, ఇందులో డౌటే లేదు. ఎందుకంటే వాళ్ళు మెయింటైన్ చేసే అన్నీ కూడా టాప్ క్వాలిటీలు మెయింటైన్ చేస్తారు. ఇక ఈ పిల్లల యొక్క ధర వచ్చేసరికి ఈ రెండు నెలల వయసు గల పిల్లలు వచ్చేసి ఒక్కొక్క పిల్ల వచ్చేసి పదహారు వందల రూపాయలు చెప్తున్నారు. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్గా ఈచ్ వన్ కాస్ట్ చెప్తున్నారండి. మొత్తం తొమ్మిది పిల్లలు ఇవి. ఒకవేళ బల్క్గా తీసుకుంటే కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అంటే విడిగా అయితే కాకుండా బల్క్గా అయితే మాత్రం కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. కాబట్టి ఎవరన్నా కావాల్సిన వాళ్ళు నేనైతే నెంబర్ని, అంటే RAGHU RAM గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను, మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకోండి. ఇకపోతే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి, ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటున్నారు. కానీ బట్ ట్రాన్స్పోర్ట్ చేయాలంటే మాత్రం బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారు. అప్పుడే ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఇక దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే తణుకు టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు తొమ్మిది పిల్లలు కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. క్వాలిటీలు చెక్ చేసి తీసుకోవచ్చండి. మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసుకుని మనం ఆ పిల్లల్ని తీసుకోవచ్చు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది లేకుండా మనమే ట్రాన్స్పోర్ట్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చుకోవచ్చు అండి, సేఫ్టీగా వస్తే పిల్లలు. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే ఆ నెంబర్ని కూడా డిస్ప్లే చేస్తాను కాబట్టి ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకుని ఆ పిల్లల్ని తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.